Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Polling percentage పెరిగింది కాబట్టి ఈ పెరగడం అనేది ఏ పార్టీకి నష్టము, ఏ పార్టీకి లాభం అంటారంటే ఏం చెప్తారు?
పోలింగ్ పర్సంటేజ్ పెరిగినా పెరగకపోయినా జగన్మోహన్ రెడ్డి షెడ్డుకి వెళ్ళిపోతున్నాడు. 10 మంది వస్తే 10 మంది ఓడించాలనుకున్నారు, 100 మంది వస్తే 100 మంది ఓడించాలనుకుంటున్నారు. నువ్వు ఇంత చేతగాని దద్దమ్మ పరిపాలన చేసిన తర్వాత నీకు ఎవడేస్తాడు ఓటు? ఎవడేయడు. అందరూ కూడా నువ్వు పథకాలు ఇచ్చావనుకున్న వాళ్ళు కూడా చిరాకు వస్తుంది వాళ్ళకి. నువ్వు రూపాయి ఇచ్చి 10 రూపాయలు దొబ్బేస్తున్నావు వాళ్ళకి అర్థమైపోయింది. కరెంటు బిల్లు ఇప్పుడు 1,00,000 బిల్లు ఉంది, నువ్వు గుంటూరులో కొనుక్కున్నావు ఒకటే, ఎక్కడో పల్లెటూరులోకి వెళ్ళి కొనుక్కున్నావు ఒకటే కదా. 10 రూపాయలు మారదు, 20 రూపాయలు మారదు కదా దాని రేటు. మరి అలా అలా కుదరదు కదా. కాబట్టి వాళ్ళందరికీ పల్లెటూరులో ఉండే గ్రామసీమలో రూరల్ ఏరియాలో చాలా బలంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమీ బలంగా లేడు. కరెంటు బిల్లు నీకు టౌన్లో ఉన్నా అక్కడన్నా ఒకటే కదా, కట్టాలి కదా. పెట్రోల్ రేటు నీకు అక్కడ 110 తీసుకుంటే ఇక్కడ 110 తీసుకుంటాడు. ఆ మందు తాగే వాళ్ళకి అక్కడ ఒకటే రేటు, ఇక్కడ ఒకటే రేటే కదా, ఏం మారవు కదా. పల్లెటూరు అని చెప్పేసి ఏం కన్సెషన్ ఉండదు కదా వాళ్ళ మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కాజా అందరికీ సమానంగా పెట్టాడు. కులం చూడలేదు, మతం చూడలేదు, చెత్త పనితో సహా అన్నీ అందరికీ సమానంగా పెట్టాడు. ఈ చెట్లు కొట్టేసాడు. దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తాడు. అతను హాయిగా లండన్ పోతాడు. ఇక్కడ ఇతను చూసుకుని ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళందరికీ ఫుల్ కోటింగ్ పడుద్ది. అందుకనే చెప్పేవాడిని నేను, అయ్యా బాబు మీరు ఎవడో ఓవర్ యాక్షన్ చేయకండి బాబు, రియాక్షన్ చాలా దారుణంగా ఉంటుంది. మీరు అనుకున్నంత మంచోళ్ళు కాదు, టీడీపీ వాళ్ళు అంత చేతకాని వాళ్ళు, దద్దమ్మలు కాదు వాళ్ళు. చంద్రబాబు గారు వాళ్ళని పగ్గాలేసి ఆపుతున్నాడు. ఇప్పుడు ఆ పగ్గాలు వదిలేసేయడంకో మీ తోలు తీసి ఎండేసేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలు మాలాంటి చెప్తున్నాం, వద్దురా తప్పురా బాబు ఇలా చేయకూడదు అంటున్నాం. రేపు పొద్దున్న టీడీపీ వాళ్ళు కొడుతుంటే మాకు చెప్పడానికి నోరు కూడా రాదు, ఎందుకంటే మమ్మల్ని తొంతారు వాళ్ళు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఇంత అరాచకం చేసినా కానీ మళ్ళీ అతనే వస్తాడంటాడు ఒకడు, అమరావతిని భ్రమరావతి అన్నాడు ఒకడు. ఏంటండి వాళ్ళు ఏమంటారో చూడాలి రేపు నుంచి. వాళ్ళ ముఖం కూడా పగిలిపోద్ది. ఏ స్పేర్ చేయరండి. ఎందుకు స్పేర్ చేయరంటే నువ్వు ఎలా చెప్పావు రా వస్తాడని, నీకు సంబంధం ఏంట్రా అసలని, ఆంధ్ర మీద నిత్యం విషం కక్కే నువ్వు ఆంధ్ర రాజకీయాలు నీకు పనేట్రా అని అడుగుతారు. నీకేంటి పని అని అడుగుతారు. నీకు నువ్వు నోరు మూసి ఇంట్లో కూర్చోపోతే తోలు తీసి ఎండ వేస్తారు. కడుపు మండిపోయి ఉన్నారు చాలామంది నాతో చర్చించినప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడేవారు. వాళ్ళందరూ ఒగ్గబెట్టి కూర్చున్నారు, ఓపికగా అలా సహనంగా భరిస్తూ ఉన్నారు. వీళ్ళ డబ్బులు తినేసి వాళ్ళ దగ్గర నుంచి మూటలు మూటలు అందేసుకుని విషం కక్కడం ఏంటి, ఒక పక్కన అరాచకం చేస్తుంటే ఇక్కడ వాళ్ళు ఏ నిర్ణయానికి వచ్చారంటే, ఒక స్టేజ్లో వైసీపీ పార్టీ అన్నా జగన్మోహన్ రెడ్డి జగన్ ప్రేమికులన్నా వెలేయాలనుకుంటున్నారు. సామాజిక బహిష్కరణ చేయాలి, సాంఘిక బహిష్కరణ చేయాలనే నిర్ణయానికి వచ్చేస్తారు జనం. వీడు వైసీపీ వాడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ అభిమాని అనగానే అతనితో మాట్లాడతాం కూడా మానేస్తారు.
వెలేసేస్తాం అంటారు దాన్ని. అసలు వెలేయటం అనేటువంటిది నేరం. కానీ వాలంటరీగా ఎవడికాడు వెలేసేస్తే, ఎవడో ఆదేశాలు ఇవ్వకుండా ఎవడికాడే వద్దనుకుని వాలంటరీగా వదిలేశారనుకో, దాన్ని ఎవడేం చేయగలుగుతాడు? కులపరంగా వెలేస్తే అది వేరే కదా, అది నేరం. కానీ ఇలాంటి దుర్మార్గుడు, ఇప్పుడు పిచ్చోడు, దుర్మార్గుడు, సైకో బ్యాచ్ ఉన్నారనుకో, ఆడితో వెళ్ళకండ్రా బాబు, ఆడి జోలికి వెళ్ళకండ్రా బాబు, ఆడితో మాట్లాడకండి అంటే తప్పే ఉంటుంది. ఆ స్టేజ్కి ఆ పార్టీని కానీ ఆ వ్యక్తుల్ని కానీ తీసుకొచ్చేసాడు. ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి, ఇతను నేను జగన్మోహన్ రెడ్డి అభిమాని అన్నవాడిని మన తేడాగా చూడాలి, అతనికి వైద్యం చేయించాలి. ఎందుకంటే నేను అరాచకం చేసిన వాడికి ఏ రకంగా సమాజంలో తిరిగి హక్కు ఉంటుంది చెప్పండి? ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేశాడు కదా. అలా సర్వనాశనం చేసినాడు మళ్ళీ వస్తాడని నువ్వేం తింటున్నావు, గడ్డ అన్నమా? ఎలా చెప్తున్నావు మళ్ళీ వస్తాడని? అన్నదిని వాడు చెప్తాడా? అమరావతిని సర్వనాశనం చేశాడు, 3 రాజధానులు నాటి మొదనష్టపాలన చేశాడు, పోలవరాన్ని పడుకోబెట్టేశాడు, రైల్వే జోన్ తీసుకురాలేదు, ప్రత్యేక హోదా గురించి మర్చిపోయాడు.
కానీ బటన్ నొక్కుతున్నాడుగా.
ఏళ్ళు రూపాయలు వాళ్ళు నొక్కుతారు కదా బటన్. బటన్ నొక్కడా నువ్వెందుకు? మొక్కజొన్న పొత్తులు కాల్చుకునేవాడు కూడా వచ్చి నొక్కుతాడు. బటన్ నొక్కడా నువ్వెందుకు? నీకు నీ పని ఏంటి? ఎవడన్నా నొక్కుతాడు. నువ్వు కోటలో ఉంటేటి, పేటలో ఉంటేటి, ఎవడన్నా వచ్చి నొక్కుతాడు. బటన్ ఒకటే నొక్కితే సరిపోద్దా? ఆంధ్రప్రదేశ్లో కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా మనుషుల మధ్య చిచ్చు పెట్టేసి దౌర్జన్యాల ద్వారా ఆఖరి భూములు కూడా దొబ్బేస్తానికి ప్లాన్ వేసుకుంటే కొండలు కొండలు కరిగించేసి ఇసుక మీద మద్యం మీద డేలైట్ రాబరీ చేస్తా నీ చుట్టూరు నీ వాళ్ళని పెట్టేసుకుని ఎందుకు ఊరుకుంటారు జనం? కడుపు మండదా? ఇంటికి పంపిస్తారు. ఇంటికి పంపించడమే కాకుండా మామూలు రాజకీయాలు అయితే ఓడిపోయిన తర్వాత వాడు ఎవరు కూడా వాళ్ళు చూసుకునేవారు. ఈసారి వీళ్ళు తోలు తీసి ఎండ వేస్తారు. ఎందుకు వదులుతారండి? ఎవడ రెచ్చిపోయి పేటరేగిపోయి మాట్లాడిన వాళ్ళు వదులుతారా?
ఓకే. నిజంగా ఏపీలో ప్రభుత్వం మారే అవకాశం కనిపిస్తుందంటారా?
ఇన్ని మాట్లాడిన తర్వాత ఇంకా మా మా కనిపిస్తుంది అంటారు. నేను చూడలేదు నువ్వు ఎలా ఉందో. తిరుగుబాటు జరిగింది. రేపు జూన్ 4 తర్వాత శ్రీలంకలో సీన్లు రిపీట్ అవుతాయి. శ్రీలంకలో చూసావా? అదే నిన్న కూడా వాళ్ళు ఇంకా ఓవరాక్షన్ చేస్తుంటే ఎవరికాడు మూసుకుని పోకుండా పోయారు. అంబటి రాంబాబు తలంచుకుపోయాడు, కాసు మహేష్ రెడ్డి పరిగెత్తుకుపోయాడు. ఆ సినిమా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతను కూడా కేకలేసుకుంటున్నా పోయి వాళ్ళ ఏరియా వాళ్ళ ఇదిలో పోయి గంతులేసాడు. చంద్రశేఖర రెడ్డి కాకినాడ నీ సంగతి తర్వాత చూస్తాడంటే ఏదో అనుకుంటా పోయాడు. ఎవడో తెలుగుదేశం సర్ది పంపించాడు. ఎక్కడికక్కడ అలాగా పంపించారు. లేదంటే అక్కడ దవడమే కొట్టాడు ఎమ్మెల్యే, తిరిగి పడేయమని కొట్టాడు లేదా?
అంటే కొన్ని కొన్ని జిల్లాలలో రాత్రి అర్ధరాత్రి దాకా కూడా 2 గంటల దాకా కూడా పోలింగ్ జరిగిన పరిస్థితి. అంటే దేనికి సంకేతం అనుకోవచ్చండి?
ఇప్పుడు దేనికి సంకేతం అంటే అర్ధరాత్రి దాకా పోలింగ్ జరిగింది, లైన్లో నిలబడ్డ వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలి. అక్కడ 2 ఓట్లు వేయాలి. ఇదివరకు 4 సెకండ్లు ఉండేది, ఇప్పుడు 7 సెకండ్లు వస్తుంది ఆ స్లిప్ రావడానికి.
అవును. వీవీప్యాట్.
అంచా అది కూడా కొద్దిగా లేట్ అవుద్ది, దానివల్ల కూడా లేట్ అయింది.
మామూలుగానే జనం ఎక్కువగా వచ్చి నిలబడ్డారు.
అంటే ఎప్పుడు ఏపీలో ఎప్పుడు ఇలాంటి హిస్టరీ రిపీట్ కాని పరిస్థితి.
ఇప్పుడు లాస్ట్ టైం కూడా జనం ఎగబడి వచ్చారండి. జనం ఎగబడి వచ్చారు, అప్పుడున్న ప్రభుత్వం ఇంటికి పంపించారు. ఇప్పుడు కూడా ఎగబడి వచ్చారు, ఇప్పుడున్న ప్రభుత్వం ఇంటికి పంపిస్తారు. సింపుల్ లాజిక్ అంతే. అప్పుడు సంక్షేమం చేశారు, ఇప్పుడు చేస్తున్నాడు. అప్పుడు ఇంకా అభివృద్ధి కూడా చేసాడు. పోలవరం పూర్తి చేసాడు, దగ్గర దాదాపు పూర్తి చేశాడు. పట్టిసీమ కట్టాడు, కియా తీసుకొచ్చాడు, మిలియన్ టవర్స్, లులు మాల్స్ ఇలాంటివన్నీ చేశాడు. అయినా సరే ఓడించారు. ఈ మొఖాన్ని ఏం చేశాడని ఇతను మళ్ళీ ఎంచుకుంటారు. ఇతను 6 అడుగులు ఆజానుభావేటప్పుడు భూమి జాండు ఉన్నవాడు 6 అడుగులు అని చెప్పడం సిగ్గుండాలి కదా ఎవరికన్నా.
ఓకే.